అలాట్మెంట్ జరిగినది ఇంకా అలాట్మెంట్ జరగలేనిది, ఇది ఎప్పుడు ఇస్తారు ఏంది తెలుసుకుందాం.
आप देख रहे हैं NNC news.
Hello friends, NNC న్యూస్లో స్వాగతం సుస్వాగతం. నేను మీ రషీద్ని. ఇది స్కిప్ చేయకుండా ఈరోజు మనం ఏ ఏ బ్లాక్లు అలాట్మెంట్ జరిగే పోయేది, ఇంకా ఏదైతే జరిగిందో దాని వర్క్లు ఎందుకు పెండింగ్ అవుతుందో దాని గురించి వివరాలుగా మనం మాట్లాడదాం. అక్కడ వాటర్ ప్రాబ్లం ఫ్యూచర్లో అయిద్దా లేదా, అక్కడ ఉండటానికి ఫ్యాసిలిటీస్ వాటర్ ప్రాబ్లం లేకుండా అక్కడ అందరూ ఉండగలమా లేదా, దీని గురించి మనం వివరాలు మాట్లాడుతుంటాను. మీకోసం నేను ఎప్పటికీ కొత్త కొత్త updates, కొత్త కొత్త వర్క్ నుంచి నేను చెప్తుంటాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా వినండి, మీకు అన్ని వివరాలు తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేంటంటే ట్యాంక్ అండి. ఇది సంప్, మెయిన్ సంప్ నుంచి kcr Nagar main sump దగ్గర నుంచి అక్కడ పంప్ అయ్యి, అంటే మీకు ఒక బిల్డింగ్లో దగ్గర దాదాపు అనుకోండి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ 1 నుంచి 25 బ్లాక్ ఉందనుకోండి, 1 నుంచి 25 బ్లాక్లో ఇటువంటి ట్యాంకులు రెండు ఉంటాయి. అక్కడ నుంచి రెండు ట్యాంకుల్లో అక్కడ మీకు వాటర్ పంప్ అయింది, మీ బ్లాకులకి వెళ్ళిద్ది. అలాగే 26 నుంచి 36 వాళ్ళకు కూడా ఒక ట్యాంక్ ఉంటుంది. అందులో నుంచి రెండు భాగంలో ఇద్దరు సగం సగంలో అక్కడ వాళ్ళకి పంప్ అయింది, వాటర్ పంప్ అయింది. ఈ ట్యాంక్ లోపల చాలా క్లీన్గా అయితే లేదు కాబట్టి ఇంకా పంపు చేయలేదు. ఎటువంటి ఇక్కడ చాలా అంటే మీ దీని మీద బిల్డింగ్ల పైన ట్యాంకులు రెండు రెండు ట్యాంకులు ఉంటాయి ఒక బిల్డింగ్కి, దానికి వాటర్ ఫిల్ చేయటం, తర్వాత ఇటువంటి చాలా చాలా పనులు ఉన్నాయి. కాబట్టి అక్కడ అలాట్మెంట్ జరిగిన దాంట్లో చాలా ఇంకా ఇంకా అలాట్మెంట్ జరగలేనిది ఇంకా చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరందరూ ఎవరైతే బ్లాక్లు అలాట్మెంట్ అయిపోయిందో వాళ్ళకి సహకారం లేకుంటే, ఒకవేళ మీరందరూ మీ అడ్మిన్స్తో, మీ బిల్డింగ్ ఇన్ఛార్జీలతో, బిల్డింగ్ ఇన్ఛార్జ్లు మాతో కలిచారు, వాళ్ళు చెప్పారు చాలామంది బిల్డింగ్స్లో మిస్సింగ్ ఉన్నారు, 20-30 మెంబర్స్ మిస్సింగ్ ఉన్నారు. అంటే మిస్సింగ్ అంటే వాళ్ళ కాంటాక్ట్ నంబర్లు వాళ్ళకి దొరకట్లేదు. కాబట్టి ఎవరైనా మిస్ అయితే బ్లాక్ నెంబర్ 26 నుంచి, అంటే బ్లాక్ నెంబర్ 1 నుంచి 117 వరకు ఎవరైనా మీ కాంటాక్ట్ నంబర్లు లేవు, మీ ఇన్ఛార్జ్ నంబర్లు మీ దగ్గర లేకుంటే మా స్క్రీన్ మీద ఫ్లాష్ అవుతున్న నంబర్ మీద మాకు కాల్ చేయండి. మేము మీ ఇన్ఛార్జ్తో మేము సంప్రదిస్తాం. మీ నంబర్ వాళ్ళతో వాళ్ళ గ్రూప్లో మేము యాడ్ చేసే ప్రయత్నం కూడా చేస్తాం. మీకోసం మేము ఎప్పుడు ఏ పని చేస్తానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు నంబర్లు పంపిస్తే మేము మీ గ్రూప్లో కూడా యాడ్ చేసి మేము ప్రయత్నిస్తాము. ఇంకోటి ఇక్కడ జరిగే పనులు ఏంటంటే, ఇక్కడ 1 నుంచి 26 వరకు అలాట్మెంట్ జరిగింది, కానీ వర్క్ అనేది ఇంకా కొంచెం స్లోగా నడుస్తుంది, వర్క్ అయితే అవుతుంది. 20 నుంచి 36 కూడా అలాట్మెంట్లు జరిగినాయి, అక్కడ కూడా వర్క్లు జరుగుతున్నాయి. ఇంకా మిగతాది అలాట్మెంట్ జరగలేని దాని గురించి మాట్లాడదాం ఇప్పుడు మనం. ఇప్పుడు ఒక శుభవార్త ఏంటంటే మీ అందరికీ ఇప్పుడు వచ్చే వారంలో మీకు 103 నుంచి 117 వరకు మీకు అలాట్మెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు అందరు రెడీగా ఉండండి, ఎందుకంటే మీది 103 నుంచి 117 వరకు బ్లాక్లన్నీ అలాట్మెంట్ చేస్తారని GHMC officials విచారణలు. అయితే మీకు తొందరలోనే GHMC నుంచి మీకు అలాట్మెంట్ జరుగుతానికి త్వరలోనే కావచ్చు. NNC news subscribe చేయండి, లైక్ చేయండి. మిగతా వేరే కొత్త కొత్త updates కోసం సాయంత్రం 6ంటికి హిందీ న్యూస్లో కూడా వస్తుంది. జై హింద్, సత్యమేవ జయతే.